Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి పరిణామాలు వీటన్నిటిని చూసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ త్రయాన్ని చూసి, అలాగే వారిపైన భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి కింద ఆంధ్రప్రదేశ్లో జట్టు కట్టబోతున్నారు. గత అన్యాయాలన్నింటినీ కూడా తుడిచిపెట్టాలి, ప్రశాంత జీవనం గడపాలి అనేటువంటి ఒక చక్కటి నిర్ణయంతో కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్ల మ్యాండేట్ ఇచ్చారు. అందులో దాదాపు చాలా వరకు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, నూట అరవై నాలుగు మందికి ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్ తలరాతలు మారతాయి, ప్రశాంతంగా జీవిస్తారు, ఇబ్బందులు ఎటువంటివి ఉండవు అంటే గత వాసనలని అందిపట్టుకున్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు అవినీతిలో ఈత కొడుతున్నారు. ఎస్, ప్రతిరోజు వాళ్ళకి అదే పని. కలెక్షన్ కింగ్స్, వీళ్ళందరూ కూడా కలెక్షన్ కింగ్స్. ఇసుక, ఇటుక, మైనింగు, ఈ వైన్ లిక్కర్ షాప్స్ కావచ్చు, తర్వాత ఇతరత్ర అప్పుడున్నాం కదా శాండ్, ల్యాండ్, వైన్, మైన్ అని, అలాగా ఏది నాకు అనర్హం, ఎందులో అయినా సరే నా వాటాలు నాకు రావాల్సిందే అనేటువంటి విధంగా కలెక్షన్ ఏజెంట్లలాగా ఎమ్మెల్యేలు కొంతమంది మారిపోతున్నారు. ఇదే pawan kalyan గారు కూడా మొన్న మంత్రివర్గ సమావేశం జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారికి చెప్పారు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకి చాలా ఎక్కువ అవుతోందండి, కత్తిరించాల్సిందే తోకలు, ఎవరి మాట ఏం వినట్లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, సివిల్ తగాదాల్లోకి ఎక్కువగా తలదూస్తున్నారు, ఇలా జరుగుతున్నాయి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా pawan kalyan గారి ఆలోచన తీసుకొని ఆదేశాలు ఇచ్చారు. ఇన్ఛార్జి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్లే కట్టడి చేయాలి, లేని పక్షంలో ఉద్వాసన తప్పదు అని చెప్పి స్పష్టం చేశారు. ప్రభుత్వ కార్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో సీఎంఆర్ఎఫ్ సంబంధించినటువంటి పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కావచ్చు, ఇన్సూరెన్స్ పంపిణీ కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి వాటికి ఈ ఎమ్మెల్యేలు ఎక్కడా ఉండరు, మాట్లాడితే జల్సాలు చేసుకోవడానికి బయట తిరుగుతూ ఉంటారు అనేటువంటి అపవాదులు కూడా చాలా ఉన్నాయి. ఎవరి మాట వినట్లేదు, చంద్రబాబు అయితే నాకేంటి, ఇంకొకటి అయితే నాకేంటి. అండ్ అఫ్ కోర్స్ ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా వస్తుంది ఏంటంటే, గత వాసనలు వీళ్ళకి ఆ వాసనలు లేకపోవచ్చు, కానీ ఆ కింద ఉండేటువంటి అధికారులు వీళ్ళు, సార్ చూడండి సార్ ఇక్కడ ఇంత స్కోప్ ఉంది మనకి, ఎందుకు అనవసరంగా వదులుకుంటారు అని వీళ్ళకి కూడా ఎక్కించి చెప్పారేమో. ఇందులో ఎంతమందికి చెప్పారనేది మనకు తెలియదు. బట్ ఇలాగా అధికారులు ఎమ్మెల్యేలు కలిసి చాలా బాగా కలిసి వీళ్ళు పని చేసుకుంటున్నారు, పని చేసుకోవట్లేదు, పని చేసుకుంటున్నారు. వాటాలు మాత్రం భారీ స్థాయిలోనే ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ కేసు యలమంచిలికి సంబంధించినటువంటిది. యలమంచిలి నియోజకవర్గానికి సంబంధించి Janasena party M L A Sundarapu Vijay Kumar, ఆయన అయ్యప్పమాలలో ఉన్నట్టున్నారు. మరి లోకల్గా అక్కడ ఉన్నటువంటి పేపర్లలోను, అక్కడ ఉండేటువంటి వెబ్సైట్స్లోను, అక్కడ ఉండేటువంటి నాయకుల సర్కిల్స్లోను తిరుగుతున్నటువంటి వార్త ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఏంటంటే, sundarapu vijay kumar గారు ఎన్నికల్లో పోటీ చేయడానికి బ్లాక్మెయిల్ చేస్తారు. ఒక చోట టికెట్ తెచ్చుకుంటారు, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోవడం కోసం అని చెప్పి వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఇది లోకల్గా వినిపించేటువంటి మాట. బట్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అంటే జనసేన పార్టీలో చేరిన దగ్గర నుంచి కూడా ఆయన వాయిస్ అనేది బలంగా వినిపిస్తూ వచ్చేసరికి ఆయన మీద ఒక పాజిటివ్ ఇమేజ్ ఉందేమో అని చాలామంది అనుకున్నారు. కానీ పాజిటివ్ కాదు, ఇప్పుడు పూర్తి స్థాయిలో డ్యామేజ్ కంట్రోల్ కంట్రోల్ చేయలేనంత అయిపోయింది అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో ఆయన మీద వచ్చినటువంటి కథనాన్ని మనం చూస్తే ఒక భూ వివాదానికి సంబంధించి ఇరు వర్గాలు కూడా, రెండు పార్టీల మధ్యలో భూ వివాదం జరుగుతోంది. వాళ్ళిద్దరూ రాజీ పడిపోయారు. రాజీ పడిపోయినా సరే అట్ మీరెట్టా రాజీ పడతారు అసలు, ఇందులో నా వాటా నాకు ఇచ్చి తీరాల్సిందే ఏమనుకుంటున్నారని చెప్పి వాళ్ళ ఆ పార్టీల మీద ఎఫ్ఐఆర్ కట్టించడాలు, తహసీల్దార్ చేత నూట నలభై ఐదు రూలింగ్ ఇప్పించడాలు ఇవన్నీ కూడా జరిగిపోయాయి. పోలీసుల్ని, ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళని ఉపయోగించుకొని ఏ విధంగా దందాలకు పాల్పడుతున్నారు, ఏ ప్రాజెక్టులకు సంబంధించి వసూళ్లు బాగా చేస్తున్నారు అనే దాని మీద రిపోర్ట్ pawan kalyan గారి దాకా కూడా వెళ్ళింది. ఆ బాధితులే డైరెక్ట్గా వెళ్ళారు అనేది కూడా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో జనసేనకు చెందిన యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ బొక్కబోర్ల పడ్డారు. పోలీసు, రెవెన్యూ అధికారులను అడ్డం పెట్టుకొని అడ్డు అదుపు లేకుండా అడ్డగోలుగా అన్నదమ్ములు ఇద్దరూ కూడా, sundarapu vijay kumar అన్నదమ్ములు ఇద్దరు కూడా దోచుకుంటున్నారే ఆరోపణలు బాగా వస్తున్నాయి. వీరి దౌర్జన్యాలు పరాకాష్ఠకు చేరడంతో విషయాలు పార్టీ అధినేత pawan kalyan దృష్టికి వెళ్లాయి. భూ వివాదంలో ఉన్న ఇరు పార్టీలు pawan kalyan స్వయంగా కలిసి ఎమ్మెల్యే విజయ్ కుమార్ తమని ఏ విధంగా బ్లాక్ మెయిల్ చేస్తున్నారో వివరించారు. దీంతో pawan kalyan తీవ్రంగా స్పందించారు. విజయ్ కుమార్ను పిలిపించి గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చారట. యలమంచిలి నియోజకవర్గంలో ఏ ఇద్దరి మధ్య తగాదా ఉన్నా వారిని పిలిపించడం, దాని సెటిల్మెంట్లో భాగంగా పెద్ద వాటాని అడగడం, లేదంటే బ్లాక్మెయిల్ చేయడం అనేది ఎమ్మెల్యే సుందరపు అన్నదమ్ములకి అలవాటుగా మారిపోయింది. దీంతో తగాదా పడుతున్న వారు సుందరపు బ్రదర్స్కి భయపడి వారే తమ తగాదాల్ని పరిష్కరించుకునే పరిస్థితికి వచ్చేశారు. ఈ నేపథ్యంలోనే అచ్యుతాపురం మండలం దుప్పితూరు పరిధిలోని ముప్పై మూడు ఎకరాల భూమికి సంబంధించి పిఆర్ఎస్ నాయుడు, పైలా వెంకటస్వామి మధ్య వివాదం ఉంది. అయితే పిఆర్ఎస్ నాయుడు సుప్రీంకోర్టులో కేసు గెలుచుకున్నారు. ఈ సమయంలో ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ కలగజేసుకుని సుప్రీంకోర్టు తీర్పును అమలుపరిచి ప్రత్యర్థి వెంకట వెంకటస్వామి తప్పించడానికి ఇరవై కోట్ల రూపాయలు కావాలని నాయుడిని డిమాండ్ చేశారు. అందుకు గాను యాభై లక్షల రూపాయలు అడ్వాన్స్ కూడా నాయుడు నుంచి ఎమ్మెల్యే విజయ్ కుమార్ తీసుకున్నాడని తెలిసింది. ఇది జరిగి దాదాపుగా ఏడాదిన్నర అయినప్పటికీ ఎమ్మెల్యే sundarapu vijay kumar మాట ప్రత్యర్థి వెంకటస్వామి వినలేదు. అందువల్ల నాయుడికి ఇచ్చిన హామీని సుందరపు నెరవేర్చుకోలేకపోయారు. అయినా సరే ఈ వ్యవహారంలో ఎమ్మెల్యే విజయ్ కుమార్ అటు నాయుడిని ఇటు వెంకటస్వామిని బ్లాక్మెయిల్ చేసి తను ఆశించిన ఇరవై కోట్ల ఆస్తిని కాజేద్దామని ప్రయత్నించారు. నాయుడు నుంచి తీసుకున్న యాభై లక్షల రూపాయలు సుందరపు వెనక్కి తిరిగి ఇవ్వకపోగా నాయుడు మీద అక్రమ కేసులు బనాయించడానికి కూడా విజయ్ కుమార్ వెనకాడలేదు. ఈలోగా పిఆర్ఎస్ నాయుడు, వెంకటస్వామి రాజీ పడిపోయారు. ఎవరైతే ఉన్నారో ఇద్దరు కూడా రాజీ పడిపోయారు. రాజీ పడిపోవడంతో కంగుతిన్నటువంటి ఎమ్మెల్యే సుందరపు బ్రదర్స్ ఇద్దరు కూడా రాజీ పడిపోతే మా సంగతి ఏంటి అంటూ ఎమ్మెల్యే సుందరపు వీళ్ళని వెంటాడడం మొదలుపెట్టారట. అలాంటి రాజకీయాలు చేయడానికి ఎమ్మెల్యేకు నీడలా ఉంటున్న తహసీల్దార్ సత్యనారాయణ అన్యాయంగా వన్ ఫార్టీ ఫైవ్ ప్రొసీడింగ్స్ ఇచ్చారు. అంతేకాకుండా స్థానిక సిఐ గణేష్తో చెప్పి రాజీ పడ్డటువంటి ఇద్దరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అంటే ఎమ్మెల్యే తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. మీరిద్దరు కొట్టుకుంటున్నారు, మీ మీలో ఒకళ్ళ దగ్గర న్యాయం ఉంది, ఒకళ్ళ దగ్గర అన్యాయం ఉంది అని అనుకుందాం.
అన్యాయం జరిగినటువంటి వాళ్ళు ఎమ్మెల్యే గారిని కలిసి అయ్యా మాకు ఇలా అన్యాయం జరుగుతోంది, మీరు ఒక మాట చెప్పండి అనేసరికి పెద్ద మనిషి తరహాలో ఏమైనా అన్యాయం చేస్తా తప్పు కదా, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందనో లేదంటే ఇంకోటని చెప్పి అనవసరంగా ఇలాంటి గొడవల్లోకి నియోజకవర్గంలో ఇలాంటివి ఏం చెయ్యొద్దు అనో మాట చెప్పారు పెద్ద మనిషి తరహాగా. అది పంచాయతీ కూడా కాదు, ఏంటంటే ఒక సలహా ఇవ్వడం లేదంటే సర్ది చెప్పడం, అక్కడికి అయిపోయింది. కానీ నాకెంత అసలు ఈ కేసు లేదు ఏం లేదు, దీంట్లో తప్పించాలి అంటే దీని వాల్యూ ఇంత కదా సరే, దీంట్లో ఇంత పర్సంటేజ్ ఇరవై కోట్లు ఇవ్వండి, యాభై లక్షలు అడ్వాన్స్, ఏడాదిన్నర అంటే ఎమ్మెల్యేగా ఎన్నిక అయిన వెంటనే వచ్చినటువంటి కేసు ఇది. అంటే ఎలా అయిపోయిందంటే సివిల్ వివాదాలు, ముఖ్యంగా ఈ భూములు ఆస్తులు వీటికి సంబంధించినటువంటి వివాదాల్లో లిస్ట్ అంతా ఏమైనా రాసి పెట్టుకున్నారేమో నియోజకవర్గాల్లో ఎవరెవరి మధ్యలో ఉన్నా ఏమున్నాయి అనేది దానికి తగ్గట్టుగా చాలామంది, ఒకళ్ళిద్దరు కాదండి, ఇది కేవలం సుందరపు విజయ్ కుమార్కి సంబంధించినటువంటిది మాత్రమే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు దీంట్లో ఇలాంటి కేసుల్లో. తిరుపతి నుంచి శ్రీకాకుళం వరకు కూడా, చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు కూడా ఇలాంటి కేసులు ఎన్నో ఉన్నాయి ఎమ్మెల్యేల పరిధిలోనే, వాళ్ళ కనుసన్నల్లోనే. ఎమ్మెల్యేలు, అక్కడ ఉండేటువంటి లోకల్ పోలీసులు చాలామందిని, తర్వాత తహసీల్దార్ కార్యాలయం అధికారులు, వీళ్ళని అడ్డం పెట్టుకోవడం, ఎస్ ఇగో ఈ లిటిగేషన్ ఈ లిటిగేషన్ సివిల్ వివాదాల్లో ఎక్కువ, ఎందుకంటే వాల్యూ ఎక్కువ కదా, సో అన్నీ కూడా తీసుకోవచ్చు. అందులో భాగంగానే ఇది వచ్చింది. సో దీని మీద ప్రభుత్వం దగ్గర కూడా చర్చ జరిగింది. అలాగే అచ్యుతాపురం తహసీల్దార్ సత్యనారాయణ రాత్రికి రాత్రే జిల్లా కలెక్టర్ బదిలీ కూడా చేయించారు. భూమి యజమానుల మీద అక్రమంగా కేసు పెట్టిన గణేష్ని మొన్న శనివారమే, మొన్నే జరిగింది, ఏఆర్కి అటాచ్ చేశారు. అధికారి కూడా నిబంధనలకు వ్యతిరేకంగా ఎమ్మెల్యే చెప్పినట్టు వినడానికి లేదు, ఎమ్మెల్యే చెప్పేది ఏది వినడానికి లేదు, ఏదున్నా సరే స్ట్రైట్ మాకే చెప్పండి అని చెప్పి ఆదేశాలు కూడా జారీ అయ్యాయి ప్రభుత్వం నుంచి. ఇప్పుడు పాపం విజయ్ కుమార్ గారి పరిస్థితి అడ్డకత్తెరలో పోక చెక్కలా తయారైంది. పార్టీలో ఉండలేడు, పదవిలో ఉండలేడు, ఉన్నా కూడా ఇప్పుడు ఇగో ఇవన్నీ కూడా కేసులు ఎదురకుండా ఆయన మీద ఉన్నాయి. యాక్చువల్లీ ఇప్పుడు ఆయన మీద కేసులు పెట్టాలి. pawan kalyan గారు ఏమో ఒక పక్కన గతంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు వీటన్నిటి మీద కూడా ఆయన పోరాడుతూ పార్టీని పటిష్టం చేసుకోవడం కోసం హెల్త్ను కూడా ఇబ్బంది పెట్టుకుంటూ ఆయన ఒక పక్కన కష్టపడుతూ ఉంటే, ప్రజలు ఇబ్బంది పడకూడదు, పదిహేనేళ్ల పాటు మనం పరిపాలన చేయాలి, వాళ్ళకి చక్కటి పరిపాలన ఇవ్వాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ముందుకు వెళ్తూ ఉంటే, ప్రజలందరి దగ్గర నుంచి కూడా ఆయనకి మంచి అప్లాజ్ వస్తూ ఉంటే, ఇగో ఇలాంటి వాళ్ళందరూ కూడా, ఇది కేవలం అంటే pawan kalyan గారి పేరు తీస్తున్నాను నీ తప్పు అనుకోకుండా సుమా, ఇది జనసేన పార్టీకి సంబంధించింది మాత్రమే కాదు, ఇక్కడ ఎమ్మెల్యే జనసేనకు సంబంధించిన వాడు కాబట్టి ఆ పేరు చెప్పాల్సి వచ్చింది. తెలుగుదేశం పార్టీలోనూ ఈ ప్రబుద్ధులు ఉన్నారు, బీజేపీలో కూడా ఉన్నారు, బీజేపీలో కూడా ఉన్నారు ఇలాంటి సివిల్ వివాదాల్లో తలదూర్చి చేసేటువంటి వాళ్ళు. మన్నెవడేం చేస్తాడులే, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు, మందాక అసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి ఒక బరితెగింపు, ఇలాంటి పనులన్నీ కూడా చేస్తున్నారు.
సో ఇప్పుడు తలదించుకోవాల్సి వస్తుంది pawan kalyan గారు ఇలాంటి వాళ్ళు ఇలాంటి చేసేటువంటి పనుల వల్ల. మొదటి హెచ్చరిక అని కూడా కాదు, తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టారు. ఎవరైనా సరే వదిలేది లేదు, తీసేయండి. మొన్న నలభై ఎనిమిది మందికి ఇచ్చినటువంటి నోటీసులు అది కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించింది మాత్రమే కాసుమా. ఎవరైతే ఎమ్మెల్యేలు సీఎం సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీకి వెళ్ళడం లేదో, వెళ్లకుండా నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారో వీళ్ళందరికీ సంబంధించి ఈ నోటీసులు ఇవన్నీ చాలా గట్టిగా చాలా గట్టిగానే ఉన్నాయి. వీళ్ళేమో కష్టపడి పనిచేయడం, పాత వాసనలు పట్టుకొని వీళ్ళేమో ఈ దందాలు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం, దీనికా వీళ్ళని ఎమ్మెల్యేలుగా గెలిపించింది. అవసరం లేదు ఇలాంటి వాళ్ళు. వీళ్ళ పార్టీలకి రాజకీయాలకు కూడా భారమే వీళ్ళందరూ కూడా. దెబ్బలాడుకుంటున్న ఇద్దరు మేము సయోధ్యకి అయిపోయి మేము కలిసిపోతాము, మాకు ఇబ్బంది లేదంటుంటే ఇరవై కోట్ల రూపాయలు ఇందులో నాకు వాటా కావాల్సిందే అని అడుగుతున్నాడంటే ఎమ్మెల్యే ఎంత బరి తెగించి ఉండాలి. పైగా స్వామి మాల, స్వామి శరణం. యాక్చువల్ చెప్పాలంటే ఇవన్నీ బయటపడిన తర్వాత అరెస్ట్ చేయాలి ఎమ్మెల్యేని. ఎక్స్టార్షన్కి పాల్పడుతున్నాడు, ఇగో ఇలాగా అక్రమంగా వసూళ్లు చేస్తున్నాడు అని చెప్పి లోపలేయాలి. చూద్దాం మరి ఏం చేస్తుంది కూటమి ప్రభుత్వం, ఏంటి మరి యలమంచిలి సంగతి, ఏం చేస్తారు? వార్నింగ్ ఇచ్చినా కూడా ఇంకా అవ్వకపోతూ ఉంటే ఏం చెప్పాలి? ఇలాంటి వాళ్ళందరికీ ఇక ప్రజలే డైరెక్ట్గా బుద్ధి చెప్పాలి. మీ మీ నియోజకవర్గాల్లో ఏం జరుగుతున్నాయి ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం దగ్గర తప్పు అనేది ఉంటే కనుక ఖచ్చితంగా ప్రశ్నిద్దాం. For more updates keep watching the Bird Media.